Hi friends, welcome to Delta News. ఒక్కరోజు టూర్లో భాగంగా ఈరోజు మేము కొల్లిపర నుండి అంతర్వేది వచ్చాము. దీనిలో భాగంగా అంతర్వేది, పెనుగొండ, పాలకొల్లు, ర్యాలీ, మందపల్లి, వాడపల్లి క్షేత్రాలను ఈ వన్ డేలో చూసేందుకు మేము ప్రజెంటు పెనుగొండలో ఉన్నాము. దీనికి సంబంధించిన వీడియో చూడండి.
లక్ష్మీనారాయణ, కొల్లిపర, శ్రీ శ్రీనివాస యాత్ర ట్రావెల్స్, కొల్లిపర.
హాయ్, నా పేరు అరుణ, నేను తెనాలి నుంచి వస్తున్నాను.
నా పేరు గోవర్ధన్ రావు. నేను మా వైఫ్ తెనాలి నుంచి వస్తున్నాం. 40 మంది కదా.
నా పేరు శ్రీలత, నేను గుంటూరు నుంచి వచ్చాను.
మా కొల్లిపర.
మీ పేరు చెప్పమ్మా.
లక్ష్మీ రాజ్యం, కొల్లిపర. నువ్వు చెప్పు.
శ్రీలక్ష్మి, నేను హైదరాబాద్.
రాణి, కొల్లిపర నుంచి వచ్చాను.
ఉషారాణి, గుంటూరు నుండి.
వసుంధర, గురువండి వారిపాలెం నుంచి వచ్చాను. గురువండి వారిపాలెం నుంచి వచ్చాను.
పేరండి?
కనకాంబరం.
పద్మావతి, కొల్లిపర.
భారతి, కొల్లిపర.
కవిత, కొల్లిపర నుంచి.
హాయ్, నా పేరు కుశల కుమారి, మేము కొల్లిపర నుంచి వచ్చాం. నేను మా ఫ్రెండ్.
తూములూరు కవిత.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
మహాలక్ష్మి, కొల్లిపర.
Hi, this is Chaitanya from Nambur.
Kollipara.
Manjula.
Manjula, Kollipara. Hi చెప్పండి, లేదు మాట్లాడు.
నంబూరు జైజై.
నంబూరు.
హాయ్, నా పేరు రాజీ, మాది కొల్లిపర.
హాయ్, నా పేరు లక్ష్మీ తులసి, నా కొల్లిపర.
హాయ్, నా పేరు లక్ష్మీ తులసి, నేను మాది కొల్లిపర.
నా పేరు జ్యోతి, గుంటూరు.
పాతబొమ్మనపాలెం భారతి. హాయ్.
హాయ్ అండి, నా పేరు కే పద్మావతి, మా తెనాలి.
హాయ్ అండి, నా పేరు నాగలక్ష్మి, తెనాలి.
కొల్లిపర పార్వతి.
హాయ్ అండి, మాది కొల్లిపర, నా పేరు లక్ష్మి.
హాయ్, మా అందరిది కొల్లిపర.
మీ పేరు చెప్పండి అమ్మా.
సుగుణ.
చెప్పమ్మా.
పేరు చెప్పు.
నా పేరు రమ.
నా పేరు పురంధరి. శ్రీలత.
నా పేరు పూర్ణ.
గారి ట్రిప్లో మేము స్టార్ట్ అయ్యాము ఈరోజు మార్నింగ్. నైట్ స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ నుంచి అకామిడేషన్ అది అంతా బాగానే ఉంది, కేరింగ్ బాగుంది, ఫుడ్ అంతా బాగుంది. అందరూ రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
మేము లక్ష్మీనారాయణ గారి ట్రిప్లో ఫస్ట్ టైం వస్తున్నామండి. చాలా బాగా ఉంది ట్రిప్, ఫుడ్ అదంతా బాగుంది, కేరింగ్ చాలా బాగా తీసుకుంటున్నారు ఆయన. వాటర్ బాటిల్స్ కూడా ఫ్రీగా ఇచ్చారు. ఆ వాతావరణం కూడా చాలా బాగుందండి. రాత్రి భయపడ్డాం వర్షం పడుతుందని, కానీ చాలా చల్లగా కూల్గా బాగుంది ట్రిప్.
కొల్లిపరండి, టూరు బస్సు పెట్టారు, బాగుందండి. దర్శనాలు కానీ ఫుడ్ కానీ అంతా బాగుందండి. మేము తెనాలి నుంచి వచ్చాము, బాగుందండి అంతా.